మన్నించు, నీవు ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు తినవచ్చును అని కనులు మూసుకుని చేతులు ముకుళించి మనసులో మురుగా మురుగా అని జపాన్ని చేయడం ఆరంభించాడు. ఆ విధంగా ఏ క్షణాన్నైనా కూడా సింహం తన మీద పడి చంపుతుంది అని వేటగాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అతను ఎదురు చూసినట్లుగా అక్కడ ఏమీ జరగలేదు. సింహం వేటగాని భుజాల మీద తన ముందు కాళ్ళను పెట్టి వేటగాని భుజాలను ముఖాన్ని కూడా తడిమింది. అలా ఆ సింహం యొక్క ఆ స్పర్శ అతన్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరు తీసుకొని వెళ్ళింది. ఈ విధంగా ఆ స్పర్శ వేటగాడు తాను పునీతుడైనట్లుగాను భావన కలిగింది. తను కనులు తెరిచి చూశాడు. తన కళ్ళ ఎదుట సింహం లేదు. ఆ స్థానంలో దివ్యమంగళ రూపంతో కుమారస్వామి అభయహస్తంతో ప్రత్యక్షమై చిరునవ్వులు చిందిస్తూ ఆశీర్వదించాడు. ఈ విధంగా ఆ కాటర్గామ వేటగాడి భక్తి తత్పరతను.